హలో అండి. చికెన్ ధమ్ బిర్యానీ నా స్టైల్‌లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? నేనైతే 1.5 కేజీ చికెన్‌కి 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. దీనివల్ల మనం ఎక్స్‌ట్రా గ్రేవీ చేసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్‌లో వచ్చిన మసాలే సరిపోతది. నేనైతే 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హోల్ గరం మసాలా 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ అండ్ 1 కప్పు పెరుగు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటాం కదా! ఫ్రైడ్ ఆనియన్స్, రుచికి సరిపోను ఉప్పు, కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. అది మర్చిపోయి నేను లాస్ట్‌లో యాడ్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ చికెన్‌కి పట్టేలాగా మసాలాలన్నీ బాగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు పక్కనైతే పెట్టేసుకోవాలి. 1 కేజీ బాస్మతి రైస్ కూడా నీట్‌గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకున్న తర్వాత రైస్‌నైతే వండుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం నూనె, కొంచెం సాల్ట్ వేసుకొని మనం సోక్ చేసుకున్న బాస్మతి రైస్‌ని వేసుకొని ఒక 90% అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత మనం జల్లిబుట్టలో వడేసుకోవాలి. వడేసుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం చికెన్ని, అది ఒక 60% ముందుగానే ఉడికిస్తున్నాను. దీనివల్ల చికెన్ ఉడకదు అన్న టెన్షన్ ఉండదన్నమాట. ఇప్పుడు 60% ఉడికిన చికెన్ను అడుగున పెట్టేసి, ఇప్పుడు 90% ఉడికిన బాస్మతి రైస్ ఉంది కదా! అది వేసేసుకొని మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసేసుకొని, నేను దీంట్లో ఫుడ్ కలర్ అయితే వాడట్లేదు. బాగా వేడిగున్న నెయ్యిలో కొంచెం పసుపు వేస్తే అదే చాలా మంచి కలర్ వస్తుంది అనమాట. అలాగే చేశాను. తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత నేను కొంచెం రైస్ ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఒక చిన్న గ్లాస్ అయితే వేసుకొని ఇప్పుడు 30 మినిట్స్ దమ్ పెట్టేసేయాలి. ఫ్లేమ్ అనేది మొత్తం తగ్గించేసేయాలి. సిమ్లోనే 30 మినిట్స్ దమ్ పెట్టేస్తే చాలా బాగా వస్తుందండి. సో 30 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేయకుండా ఒక 10 మినిట్స్ ఆగి ఇప్పుడు దమ్ అనేది తీసేసేయండి. చాలా బాగా కుదిరిందండి బిర్యానీ అయితే, చాలా చాలా టేస్టీగా ఉంది. ఉప్పు, కారం, మసాలా అవన్నీ కూడా బాగా సరిపోయాయి అనమాట. ఇంకా గ్రేవీ కూడా అవసరం లేదు. చాలా బాగా నచ్చింది మా ఇంట్లో వాళ్ళకి కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.